హాయ్ అండి, ఈ రోజు వీడియోలో ఒక sister forty size princess cut blouse cut చేసి చూపించండి అక్క అన్నారు. సో దానికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు కోరాస్ అనేవి మన వైపు పెట్టేసుకుని మనం బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి మొత్తం కూడా ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంటాయి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉన్నాయి. అయితే ఇలాగా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత పొడుగు వచ్చేసి మనకి చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక రెండే రెండు కొలతలతోటి మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. సో నాకు ఖర్చులతో కలిపి మొత్తానికి పైన ఖర్చులు కింద ఖర్చులు కలిపి పదిహేను ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను. పదిహేను ఇంచులు మార్కింగ్ వేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో అయినా సరే నార్మల్ స్కేల్ సహాయంతో అయినా సరే ఇలాగ స్ట్రేట్ గా లైన్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక ఆరు ఇంచులు అనుకుందాము. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, చెస్ట్ వచ్చేసి నైన్ ఇంచులు. అంటే మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి టెన్ ఇంచులు ఉండాలి చెస్ట్ అనేది. టెన్ ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. జస్ట్ నేను ప్రిన్సెస్ కట్ కోసమే చెప్తానండి. ఇదంతా మార్కింగ్స్ మొత్తం కూడా మీ మెజర్మెంట్స్ ప్రకారం తీసేసుకోండి. ఇలా రౌండ్ తీసేసుకుని ఇక్కడ వచ్చేసి ఒక సిక్స్ ఇంచెస్ అయితే మనకి నెక్ ఉంటుంది. ఒక టూ అండ్ హాఫ్ విడ్త్ తోటి ఇలా నీట్ గా మార్కింగ్ వేసేసుకోండి. సో ఇదంతా కామనే. ఇప్పుడు మనం మెజర్మెంట్ ఎలాగైతే తీసుకుంటామో కొలిచేటప్పుడు కట్ చేసేటప్పుడు ఇదంతా కామనే. మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడే కదా. సో ఇది వచ్చేసి మొత్తం కూడా వితౌట్ షేప్ బెల్ట్ అనమాట. ఫార్టీ సైజు ప్రిన్సెస్ కట్, ఓకేనా? అంటే పెద్ద సైజే, ఫార్టీ సైజ్ అంటే పెద్ద సైజే. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్. అయితే ఫ్రంట్ ఓపెన్ ఉందనుకోండి, ఇక్కడ ఒక పావు ఇంచ్ వదిలేసి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం వదిలేసి నేను చెప్పిన కొలతలు మార్కింగ్ వేసుకోవాలి. అదే ఇది మనకి ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి ఫోల్డింగ్ దగ్గర నుంచే మార్కింగ్ వేసుకోవాలి. రెండు సైజులు ఉంటాయండి. థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ ఒకటి, థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ థర్టీ నైన్ ఒకటి, ఫార్టీ, మూడు సైజులు. Small, medium, large. Thirty ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు స్మాల్, ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వరకు మీడియము, నలభై నుంచి ఇంకా నలభై నుంచి అంతా కూడా పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఫార్టీ సైజ్ బ్లౌజ్ కి ఇది నాకు ఫ్రంట్ ఓపెన్ కాదు బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ దగ్గర నుంచి నేనైతే మూడున్నరకి మార్కింగ్ వేస్తున్నాను. ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడున్నరకి, ఓకేనా? ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి one and half inch. So నేనైతే రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది అయిపోయింది. సో తర్వాత వచ్చేసి మనకి ఈ పొడుగు, ఇక్కడ నుంచి పొడుగు అనేది ఐదు ఇంచులు తీసుకోవాలి. ఎవరికైనా ఐదు ఇంచులు సరిపోతుంది. మరీ పొట్టిగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఒక నాలుగున్నర సరిపోతుంది. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి అంటే మనకి పైకి పై దాకా వెళ్తుంది అనమాట. ఐదు ఎవరికైనా సరిపోతుందండి, వీళ్ళకి వాళ్ళకని ఏం లేదు. ఫైవ్ అనేది ఎవరికైనా సరిపోతుంది. చాలా మంది పైనుంచి కూడా తీసుకుంటారు, నేను చెప్పాను పైనుంచి కూడా తీసుకోవచ్చని. కింద నుంచి తీసుకోండి, ఇంకా మీకు ఈజీగా ఉంటుంది. ఏ సైజు వాళ్ళకైనా ఐదు ఇంచులు సరిపోతుంది, కరెక్ట్ గా సరిపోతుంది ఐదు ఇంచులు అనేది.
అయితే మనకి హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకా పైనుంచి మెజర్ చెస్ట్ పాయింట్ అనేది మెజర్ చేసుకోవాలి. నాకు తెలిసి నాకు కొంచెం ఈ పైనుంచి చెక్ చేసుకుంటే ఒకలాగా వస్తుంది. సో నేనైతే ఇప్పుడు ఐదు ఇంచులే ప్రిఫర్ చేసి చెప్తున్నాను. ఏ సైజు వాళ్ళకైనా ఐదు ఇంచులు తీసేసుకోండి. ఐదు ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి షేప్ రావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మూడున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఎక్కడైతే ఐదు ఇంచులకు మార్కింగ్ వేసామో హైట్ అక్కడ నాలుగు ఇంచులు తీసుకోండి ఇలాగా. సో ఇక్కడ వరకు వచ్చింది మనకి, ఇక్కడ వరకు వచ్చింది. సో మనకి ఇప్పుడు ఇలాగా క్రాస్ గా లైన్ అనేది వస్తుంది. ఈ ఇక్కడ హైట్ వచ్చేసి one and half inch, one and half ఇంచుకి కొంచెం ఇలాగా పొడుగ్గా తీసుకుని ఇలా కరువు తీసుకోండి. ఇలాగా కరువు తీసుకుంటే నీట్ గా సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ ఎల్ షేప్ దగ్గర మనకి కరువు స్కేల్ తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్ గా మార్కింగ్ వేసేసుకోవాలి, అంతే, ఇంకేమీ లేదు. చూసారా ఎంత నీట్ గా వచ్చేసిందో. ఇది వచ్చేసి మనకి forty size princess cut blouse cutting. Folding దగ్గర నుంచి మూడున్నర తీసుకోవాలి. హైట్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకోవాలి. ఎవరికైనా ఐదు ఇంచులు అనేది కరెక్ట్ గా సరిపోతుంది. అయితే హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే మీరు ఒక నాలుగున్నర తీసుకోండి, అంటే మరీ ట్వెల్వ్ ఇంచెస్ అలా ఉన్న వాళ్ళకి. లేదంటే చెస్ట్ పాయింట్ ఈజీగా తెలిసిపోతుంది. నేనైతే ఐదు ఇంచులు ప్రిఫర్ చేస్తున్నానండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడున్నర, హైట్ వచ్చేసి ఐదు ఇంచులు. ఇక్కడ షేప్ రావడానికి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా, మూడున్నర అంటే ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకోవాలి. నాలుగు ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కొంచెం ముందుకు వెళ్ళి ఇలాగ షేప్ అనేది తీసుకోవాలి. ఈ షేప్ ని మొత్తం కూడా మనం దీంట్లో కలిపేసుకోవాలి. మళ్ళీ కట్ చేసేటప్పుడు కొంచెం ఇలాగా కట్ చేసుకున్నా పర్లేదు, అంటే మనకి ఇక్కడ కొంచెం ఇటు అటు వచ్చినా ఇలా ఇలాగా వచ్చినా కూడా పర్లేదు. కానీ నేనేమి ఎక్కువ ఇక్కడ ప్రిఫర్ చేయనండి. చాలా మంది ఇక్కడ ఇలాగా తీసుకుంటారు కానీ అవసరం లేదు, మనకి ఇలాగా డాట్ కలుపుతాం కదా, ఆ కవర్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్, ఇది మూడున్నర, ఇది నాలుగించులు. ఇక్కడ ఇలాగా షేప్ రావాలన్నమాట. వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇవ్వాలి. వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలా షేప్ అనేది ఇవ్వాలి, అంతే సరిపోతుంది. చాలా నీట్గా వస్తుంది. సో నేనైతే యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.